డబ్బు కావాలి అని మనం చేసుకుందాం.
డబ్బుగా ఆ, ఆ.
ఇష్టమయ్యా తాడ దున్నించుకోను నేను. ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్నాయి.
డెబ్బై ఆరింటికి వస్తారా? గోసి పెట్టిన కాంచి ఎద్దుల బండి.
పసుపు వేసి మంచి నూనె వేస్తాను మానిపో.
ఈ రైతు అయితే హాయ్ అండి, ఇవాళ అయితే కృష్ణా జిల్లా పెదప్రోలు మోపిదేవి మండలం అయితే వచ్చాను. ఇక్కడ రైతు అయితే నాగలతో దున్నుతున్నాడు. అలాగే ఇప్పుడు తాటలతో వాటిలతో దున్నేవాళ్ళు. ఈ రైతు అయితే మటుకి నాగలతో దున్నుతున్నాడు. ఒకసారి అయితే మనం అయితే అడుగుదాము, ఎందుకని ఇలా దున్నుతున్నారు మీరు?
ఎట్లుండయి.
తాటలు అవి ఉన్నాయిగా, డబ్బు కావాలి.
డబ్బు కావాలి, మన చేతిలో ఎద్దు, మన కష్టం మనం చేసుకుందాం, మన పని మనం చేసుకుందాం.
ఆ. ఉమ్. ఆ. మీ పని మీరు చేసుకుంటున్నారు.
నా ఎద్దు నా ఇష్టమయ్యా, తాడ దున్నించుకోను నేను.
ఆ. ఆ.
అది తప్ప వాన వచ్చి వరద వచ్చినప్పుడు ఎద్దు కానీ తాడ పెట్టుకుంటా.
మీకు ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు?
నా డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్నాయి.
డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్నాయి. బాగా దున్నుతున్నారు.
దున్నుతా నాగలే అసలు కడతాయి.
ఆ, ఎన్నింటికి వచ్చారు పొద్దున్నే మీరు?
నేను పొద్దున్న ఆరింటికి వస్తా, ఆరు ఐదింటికి వచ్చేస్తా, గుడిసెలు బాగు చేసి మొహంకి వచ్చేస్తా.
ఆరింటికి వస్తారా? ఆహా. ఆ. ఆ. ఏమన్నా తిన్నారా మీరు?
ఏమి తినలా,
ఏం తినలేదా? ఆ, ఈ ఎద్దుల బండి ఎన్ని సంవత్సరాలు మట్టి ఇలా దున్నుతున్నారు మీరు?
నాకు గోసి పెట్టిన కానీ చెట్టు ఉన్నాయి.
ఆ, గోసి పెట్టిన కాంచి ఎద్దుల బండి దున్నుతూనే ఉన్నారా?
పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు మరి ఎటు ఉన్నాయి నాకు.
ఆ, కాళ్ళకి ఏమి నొప్పులు ఏమి రాలేదా?
ఏమి వేసుకోను, ఏడలేరు, అందరు దున్నలేరు, నొప్పులు వస్తున్నాయి కాళ్ళకి.
ఆ, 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 అయ్.
మనకేం లేదు, భగవంతుడు ఆరోగ్యం బాగా ఇచ్చాడు మనకి.
ఆ, బాగానే ఇచ్చాడు, శుభ్రంగా పని చేసుకుంటున్నారు.
ఏం తప్పురాదో, ఏం తెగినా కూడా పసుపు వేసి మంచి నూనె వేస్తాను మానిపోతాయి నాకు.
ఏమి రాదు. ఆహా, ప- పసుపు వేసి మంచి నూనె వేస్తారు కాళ్ళ మీద.
షుగర్ లేదు, బీపీ లేదు, అంతే.
ఆ, దెబ్బకి లాగేస్తారు.
తెగించాట
ఆ, తెగించోట. ఆహా. ఎన్ని ఎకరాలు దున్నుతారు రోజుకి?
ఎకరం దున్నుతా
రోజుకి ఎకరం దున్నుతారు. మామూలుగా ఎంత వస్తాయి మీకు? రోజుకి ఎంత వస్తాయి అంటున్నా?
ఎనిమిది వందలు ఎకరం దున్నుకుంటే
ఎకరం దున్నితే ఎనిమిది వందలు. మామూలుగా దీనికి తెగుతుందా? మామూలుగా అంటే బాగా తెగుతుందా?
బాగా తాటకంటే ఎక్కువ దిగుతుంది.
తాటర కంటే ఎక్కువ తెగుతుంది. ఆ, అంటే అందరికన్నా మీరు పాత పద్ధతే, మీరు ఒక్కళ్ళే కనపడ్డారు నాకు.
అవి లేరు ఎవరో,
ఆ, మీరు ఒక్కళ్ళే కనపడ్డారు.
అలా దున్నేవాడు లేడు, అది ఎద్దే లేదు, ఒకటి రెండు నాడు చేయరు.
ఆ, దున్నేవాళ్ళు ఎవరో లేరు. ఆ, చేయరు, ఎవరు చేయట్లేదు. ఆ, ఆ, ఉమ్, ఆ, కట్టరు.
రెండు దశలు ఉన్నాయి, గొల్ల అతనికి అతనికైనా మా దేశం పోతాను కట్టరాళ్ళు. బండి ఉంటే కట్టుకుంటారు, ఏదైనా బావి ఉంటే పోతారు.
ఉమ్.
నేను అటు ఇటు కొడతా, పని లేనప్పుడు మన చేస్తా, పని ఉంటే పోతా.
పని ఉంటే పనికి వెళ్ళిపోతారు, ఇది ఉంటే దున్నేసేస్తారు.
రూపాయి డబ్బులకి వెళ్తాం.
ఆ, ఎక్కడ ఆగే పని లేదా, తగ్గేదే లేదా?
ఆగే పని లేదు, తగ్గేదే లేదు పుష్పరాజు.
ఆ. ఈ రైతు అయితే చూడండి ఏ విధంగా దున్నుతున్నాడో, మామూలుగా లేదు. ఈ రైతు అయితే పాత పద్ధతిలోనే కొనసాగుతున్నాడు. మీరైతే చూడండి, ఇదంతా ఈయన దున్నిందే. రోజుకి ఎకరం కాడికైతే దున్నుతాడంట రైతు. డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చినా కానీ తను దున్నతం మట్టుకి మానలేదు. అలాగే చూడండి తను ఏ విధంగా దున్నుతున్నాడో. డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చినా కానీ తను మట్టుకి మానకుండా ఏ విధంగా దున్నుతున్నాడో. అలాగే మీకు నచ్చితే మట్టుకి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి అండి. ఈ రై తన కష్టాన్ని తను నమ్ముకున్నాడు చూడండి. తన వయసు మీద పడినా కానీ తను మట్టుకి వ్యవసాయం అనేది మట్టుకి ఆపలేదు.
అంటే ఇక మానొచ్చుగా పని, డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చినాయిగా.
ఆరోగ్యం చేస్తా.
ఆరోగ్యం ఉంది, చేస్తారు. పింఛనీ వస్తుందా?
వస్తుంది.
అయినా కానీ ఇది మట్టిగా ఆపరు, చేస్తానే ఉంటారు.
పేడ తీయాల్సిందే, అది చేయాల్సిందే.
పని చేయాల్సిందే.
పదిహేను గుడ్లు ఉన్నాయి, యా గ్యాదలు ఉన్నాయి, పదిహేను జాల్తీలు పదహారు జాల్తీలు ఎడ్లు ఉన్నాయి.
పదిహేను శాలతీలు గేదెలు ఉన్నాయి, ఎద్దులు ఉన్నాయి. ఈ విధంగా కష్టపడతానే ఉంటారా?
పడాలే, అందులో రాజీ లేదు.
రాజీ లేదు. చూశారు కదా, తను మట్టికి రాజీ అనేది పడను అంటున్నాడు. పని మట్టికి మానను, చేస్తానే ఉంటాను అంటున్నాడు. ఏమేమి వేస్తారు ఈ చేలల్లో? మీ వర్రి.
వరి వేస్తా, వరి అయిపోయినా మినుము చల్లుతాం.
వర్రి అయిన తర్వాత మినువులు చిమ్ముతారు. ఓకే అండి, thanks.